Tollywood star hero power star Pawan Kalyan గారు డైరెక్టర్ క్రిష్ కాంబోలో హరిహర వీరమల్లు మూవీపై కొన్ని రోజులుగా ఎలాంటి అప్డేట్స్ లేకుండా పోయింది. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ యాక్షన్ అడ్వెంచర్ చిత్రం కోసం నిర్మాతలు ప్రత్యేకంగా చార్మినార్, ఎర్రకోట, మచిలీపట్నం ఓడరేవు వంటి భారీ సెట్లు అంతర్జాతీయ స్థాయి నిర్మాణ విలువలతో ఎక్కడా రాజీ పడకుండా నిర్మించి సంగతి తెలిసిందే. ఈ మూవీ పార్ట్లు పార్ట్లుగా రాబోతోంది. మొదటి పార్టీకి సంబంధించిన టీజర్ని తాజాగా వదిలారు. ఈ టీజర్లోని విజువల్స్, ఆర్ఆర్ తెరకెక్కించిన తీరు, ఆ మేకర్స్ అన్నీ హైలైట్ అవుతున్న విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ మాత్రం ఫ్యాన్స్కి ఫీస్ట్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. మన ప్రాణాలకు విలువ లేదా నాన్న, మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు అంటూ దొంగలు దోచేందుకు ఖచ్చితంగా భగవంతుడు ఒకరిని పంపుతాడు, వాడొచ్చి ఆ దొంగల లెక్కలని సరిచేస్తాడంటూ వాయిస్ ఓవర్తో సాగే డైలాగ్స్, హీరోయిజం ఎలిమెంట్స్ అదిరిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. సినిమా టీజర్ మాత్రం అంచనాలకు ఒక్కసారిగా పెంచేసిందని చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్కి మాత్రమే కాకుండా సగటు సినీ ప్రేక్షకుడికి గూస్ బంప్స్ వచ్చేలా ఈ టీజర్ ఉంది. ఈ మూవీ పాన్ ఇండియాకు సరిపోయే ప్రాజెక్ట్ అని అర్థమవుతోంది. ఈ చిత్రం ఏడాది చివరిలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నట్లుగా కనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా తాజాగా రిలీజ్ అయిన ఈ టీజర్ మాత్రం అరాచకాన్ని సృష్టిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా పాన్ ఇండియా రికార్డులను కొల్లగొట్టే విధంగా టీజర్ ఉందని అందరూ చెప్తూ ఉన్నారు. ఇక సినిమా రిలీజ్ అయితే మాత్రం పాన్ ఇండియా రికార్డులన్నీ బద్దలవుతాయని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.